హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham audio stories. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, వసు మను బుక్లో లెటర్ పెట్టేస్తుంది కదా, అది చూసి రిషి ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాడు. తట్టుకోలేక వసు బ్యాగ్ని పక్కన పెట్టేసి మను ఎక్కడ ఉన్నాడు అని వెతుకుతూ ఉంటుంది. మను గార్డెన్లో ఉయ్యాలు ఊగుతూ పాటలు వింటూ ఉంటాడు. రే మను బావా అని డిప్ప మీద ఒకటేస్తుంది. ఏంటి అంటూ తల మీద రుద్దుకుంటూ, కొట్టకుండా మాట చెప్పలేవా రాక్షసి, ఏంటి సంగతులు చెప్పు అని అంటాడు మను. నువ్వు ఎక్కడున్నావని నేను ఇల్లు మొత్తం వెతుకుతున్నాను, అయినా నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాన్రా అని మనుని తిడుతూ ఉంటుంది. హే, కారణం చెప్పకుండా తిడితే ఎలా అర్థం చేసుకోవాలి, విషయం చెప్పి తిట్టమ్మా అని అంటాడు మను. రిషి బుర్ర ఆలోచనలతో వేడెక్కడంతో బాల్కనీలోకి వస్తాడు. తన రూమ్లో నుండి చల్లగాలికి ప్రశాంతంగా అనిపించి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. చేతిలో బుక్ పట్టుకుని అనుకోకుండా కిందికి చూస్తాడు. గార్డెన్లో వసు మను మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటి ఏంజిలా?
వసు ఏంజిల్ అనగానే చాలా ఆతృతగా అడుగుతూ ఉంటాడు.
ఏంజిల్ ఏమైనా చెప్పిందా అని
ఏంట్రా అంత ఎగ్జైట్ అయిపోతున్నావు అని అంటుంది వసు. చెప్పు వసు ప్లీజ్ అని అంటాడు. చెప్పింది కానీ నేను చెప్పను అని మనుని ఆట పట్టిస్తూ ఉంటుంది. ప్లీజ్ ప్లీజ్ అని వసు గడ్డం పట్టుకుని బ్రతిమాలుతూ ఉంటాడు మను. వసు బెట్టు చేస్తూ ఉంటుంది చెప్పకుండా. అయినా ఏంట్రా ఏదో బెదిరించావంట, ఏం చేసుకుంటావురా, సూసైడ్ చేసుకుంటావా, మావయ్యతో చెప్పమంటావా అని అంటుంది వసు. హే అంత పని చేయకు, ఏదో ట్రై చేసుకున్నాను, వర్కౌట్ అవుతుంది, నీకెందుకు ప్రాబ్లం, నీకు దండం పెడతాను, నాన్నకు మాత్రం తెలియనివ్వకు, తెలిస్తే చంపేస్తారు అని బ్రతిమాలుతూ ఉంటాడు మను. వసు మావయ్యతో చెప్పేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది ఆట పట్టిస్తూ. ఇదంతా రిషి పైనుండి చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో వినబడడం లేదు. అయినా వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటే నాకెందుకు, నాకు అనవసరమైన వాటి గురించి నేను అస్సలు ఆలోచించకూడదు అని అనుకుంటాడు. మళ్ళీ ఏంజిల్ ఏం చెప్పిందో వినాలనే ఆరాటంలో వసు ఇప్పుడే వస్తాను అని మను లోపలికి వెళ్ళి పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకువచ్చి, ఇదిగో నేను నీకోసం ఏం తెచ్చానో చూడు అని చూపిస్తూ ఉంటాడు. హై చాక్లెట్ అని తీసుకోబోతూ ఉంటే వసు మను వెనక్కి లాక్కుని, ఏంజిల్ ఏం చెప్పిందో చెప్పు, అప్పుడే ఇస్తాను అని అంటాడు. చాక్లెట్ ఇస్తేనే చెప్తాను అని అంటుంది వసు. చెప్తే ఇస్తాను అని అంటాడు మను. చెప్తాను అని మను చేతిలో ఉన్న చాక్లెట్ని లాగేసుకుని ఓపెన్ చేసి తింటూ ఉంటుంది వసు. చెప్పు వసు, చాక్లెట్ తీసుకున్నావు కదా, ఇచ్చాను కదా అని అంటాడు మను. హా, నీ రూమ్లో బుక్లో ఒక లెటర్ ఉంది, వెళ్ళి చదువుకో, దానిలో ఏంజిల్ ఏం రాసిందో నేను చూడలేదు చదవలేదు నీకు చెప్పడానికి అని అంటుంది వసు. ఏంటి ఏంజిల్ లెటర్ ఇచ్చిందా అని హ్యాపీగా పరిగెడుతూ తన రూమ్కి వెళ్ళిపోతాడు మను. రే మావికి చెప్పకుండా ఉండాలంటే ఇంకో చాక్లెట్ ఇవ్వాలి అని అంటుంది వసు. హా తర్వాత ఇస్తానులేవే అనుకుంటూ మను వెళ్ళిపోతాడు. చాక్లెట్లకు పడిపోయి ఉంటుంది ఈ పిచ్చిది అని అనుకుంటూ ఉంటాడు పైనుండి చూస్తున్న రిషి.
మను హడావుడిగా రూమ్కి వెళ్ళి లెటర్ చూసి చదువుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటాడు. బాల్కనీలో నుండి రిషి లోపలికి వచ్చి నవ్వుకుంటున్న మనుని చూస్తూ ఉంటాడు. సడన్గా మను రిషిని చూసి ఏంట్రా అలా చూస్తున్నావు అని అంటాడు. ఏమైంది, పిచ్చి పట్టిందా, ఒక్కడవే నవ్వుకుంటున్నావు, చదువుకోవడానికి డిస్టర్బ్గా ఉంది, అందుకే ఏం చేస్తున్నావా అని వచ్చి చూస్తున్నాను, అయినా ఏంట్రా నవ్వు, ఏంటది నీ చేతిలో అని అంటాడు రిషి. అమ్మో, ఈ లెటర్ వీడి కంటపడితే డాడ్కి చెప్పేస్తాడు, జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ లెటర్ని దాచేసి ఏముంది ఏమి లేదు అని అంటాడు. మను ఏదైనా చెబుతాడేమో అనుకుని ఇందాక రూమ్కి ఆ రాక్షసి వచ్చింది నీకోసం, ఎందుకు అని అంటాడు. ఓ అదా, కొన్ని డౌట్స్ ఉన్నాయంటే బుక్స్ ఇవ్వమన్నాను, ఆ బుక్స్ తెచ్చింది అని అంటాడు మను. నువ్వు ట్యూషన్కి వెళ్తున్నావు కదరా, మళ్ళీ డౌట్స్ తను చెప్పడం ఏంటి అని అంటాడు రిషి. అంటే నాకు కొన్ని మ్యాథ్స్ డౌట్స్ ఉన్నాయి, తన నోట్స్ క్లియర్గా రాస్తుంది కదా అందుకే ఇవ్వమన్నాను. మ్యాథ్స్లో సమ్ము అర్థం కాలేదు, నేను చేసింది కరెక్ట్ కాదు అని ట్యూషన్ టీచర్ కూడా చెప్పింది, కానీ ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అదే హోంవర్క్ ఇచ్చింది, నాకు అర్థం కాక వసుని అడిగాను అని అంటాడు మను. అవునా, నిజంగానా అని అంటాడు రిషి. నిజమేరా, అవి ఇవ్వడానికే వచ్చింది అని అంటాడు మను. వసు లెటర్ పెట్టడం రిషి చూశాడు కాబట్టి మను నిజం చెప్పడం లేదు అని అర్థమై వసు మను ఒకరికొకరు ఇష్టపడుతున్నారు అని అనుకుంటూ ఉంటాడు. అవును, వసు రూమ్కి వచ్చినప్పుడు నువ్వు చూసావా అని అంటాడు మను డౌట్గా. లేదు, తను వెళ్ళేటప్పుడు చూశాను, ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు అని అంటాడు రిషి కవర్ చేస్తూ. అమ్మయ్య, వీడు చూడలేదులే అనుకుంటాడు మను. జగతి సుమిత్ర వంటగదిలో కబుర్లు చెప్పుకుంటూ వంట చేస్తూ ఉంటారు. వసు చాక్లెట్ తింటూ వంటగదిలోకి వస్తుంది. వసు, చాక్లెట్స్ తినొద్దు అని ఎన్నిసార్లు చెప్పాలి, చెబితే వినవేంటి, పళ్ళు పుచ్చిపోతాయని చెప్తున్నాను కదా, అయినా ఈ చాక్లెట్ నీకెవరిచ్చారు అని గట్టిగా అంటుంది సుమిత్ర. మనునే ఇచ్చాడమ్మా, నేను వద్దన్నా అని అంటుంది అమాయకంగా వసు. వాడిస్తే మాత్రం నువ్వు వద్దు అని చెప్పాలి కదా, ఇలా తినేస్తారా, మళ్ళీ వాడి మీద చెప్తున్నావా అని అంటుంది సుమిత్ర. మావయ్య చూడు అమ్మ తిడుతుంది అని మహేంద్రకి సుమిత్ర మీద కంప్లైంట్ చేస్తూ ఉంటుంది వసు. తిననివ్వరా సుమిత్ర, పళ్ళు పాడైపోతే ప్లాస్టిక్ పళ్ళు పెట్టించేస్తాను మన వసమ్మకి అని అంటాడు మహేంద్ర. అందరూ నవ్వుకుంటారు. మావయ్య అని అంటుంది గారాబంగా కోపంగా వసు. రిషి డాడ్ డాడ్ అని కిందికి వస్తాడు. ఏంటి రిషి ఏమైంది అని అంటాడు మహేంద్ర. ఈ లెటర్ చూడండి డాడ్, వసు మనుకి లవ్ లెటర్ రాసింది, ఇదిగో ఇది తింటున్న చాక్లెట్ మనునే ఇచ్చాడు చాక్లెట్కి పడిపోయి వాడికి లవ్ లెటర్ రాసింది డాడ్ అని చెప్తూ ఉంటాడు రిషి. మను మను అని కోపంగా గట్టిగా అరుస్తాడు మహేంద్ర. ఏంటి డాడ్ అని మను అంటాడు. ఏంట్రా ఈ పని, ఈ వయసులో ఈ లెటర్ ఏంట్రా అని అంటాడు మహేంద్ర. ఇది రాసింది మను కాదు డాడ్, నీ మోయనకోడలు వసుధార గారు, ఆవిడని అడగండి, వీడిని అడుగుతారేంటి అని అంటాడు రిషి. వసు అని కోపంగా అంటాడు మహేంద్ర. ఫస్ట్ టైం మావయ్య కోపాన్ని చూస్తున్న వసు భయపడిపోతుంది, మాట్లాడలేకపోతుంది, నోటి వెంట ఒక్క మాట కూడా రాదు, తడబడిపోతుంది, నోరు పెగలదు వసుకి. డాడ్ అది కాదు డాడ్ అని మను ఏదో చెప్పబోతూ ఉంటే రిషి అడ్డుపడి, చూడండి డాడ్, చేసింది తప్పు, మళ్ళీ ఇప్పుడు దాన్ని సమర్థించుకుంటూ ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు అని మనుని చెప్పనివ్వకుండా అడ్డుపడతాడు. నాకు లవ్ లెటర్ వచ్చిందని వీడికి కుళ్ళు, జలసి ఫెలో అని అంటాడు రిషిని చూసి మను. తప్పు చేసింది నువ్వు, వాడు బాధ్యతగా అన్నగా వాడి బాధ్యతని నెరవేర్చాడు, అయినా వాడికి జలసి అంటావెందుకురా, అయినా ఈ వయసులో లెటర్స్ ఏంటిరా అని మహేంద్ర మనుని కొడుతూ ఉంటాడు. సుమిత్ర వసుని కొడుతూ ఉంటుంది. అమ్మా నేను రాయలేదమ్మా లెటర్ని, చెప్పేది వినమ్మా అని అంటూ ఉంటుంది వసు. ఏం చెప్తావే, నువ్వేం చెప్పొద్దు, నేనేం వినొద్దు అని సుమిత్ర వసుని కొడుతూ ఉంటుంది. డాడ్ నేను చెప్పేది వినండి డాడ్, కొట్టొద్దు డాడ్ అని అంటూ ఉంటాడు మను. ఏంట్రా నువ్వు చెప్తే నేను వినేది అని మహేంద్ర కూడా కొడుతూ ఉంటాడు మనుని. వాళ్ళిద్దరూ అలా సుమిత్ర చేతిలో వసు, మహేంద్ర చేతిలో మను ఇద్దరు కూడా దెబ్బలు తినడం చూసి రిషి సంతోషంగా ఆనందంగా నవ్వుకుంటూ ఉంటాడు. లేకపోతే లవ్ లెటర్ అంట, లవ్ లెటర్. ఇంకోసారి లవ్ లెటర్ పేరు కూడా అనాలి అంటే భయంతో చచ్చిపోవాలి వీళ్ళు. ఇద్దరికి బాగా బుద్ధి వచ్చేలా చేశాను అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు రిషి బాగా. వాళ్ళిద్దరూ తన్నులు తింటూ ఉంటే వాళ్ళిద్దరూ అలా తన్నులు తినడం చూసి రిషి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, బాగా నవ్వుకుంటూ ఉంటాడు. రే అన్నయ్య ఏమైందిరా అని మను లేపుతూ ఉంటాడు రిషిని. రిషి లేచి కూర్చుని ఏంటి ఇదంతా నా కలనా అని అనుకుంటూ ఉంటాడు. అసలు ఏమైంది, ఇదంతా కలేంటి అని అనుకుంటూ ఆలోచించుకుంటాడు. చదువుకుంటూ చదువుకుంటూ అలా నిద్రపోతాడు. అలా రిషి కలగంటాడు. ఏమైందిరా, కలొచ్చిందా ఏంటి, విపరీతంగా నవ్వుతున్నావు, ఏం కలరా నాకు కూడా చెప్పరా, నీకు వచ్చిన కలకి thanks చెప్పానని చెప్పురా బాబు, నువ్వు ఇలా నవ్వుతూ చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటావు, మేము కూడా చాలా అరుదుగా చూస్తూ ఉంటాము, ఇప్పుడు నీ కల ద్వారా మళ్ళీ నీ నవ్వుని చూడగలిగాను, ఇంతకీ ఏం కలరా అది, నాకు కూడా చెప్పొచ్చు కదా, నేను కూడా వింటాను, నేను కూడా హ్యాపీగా నవ్వుతాను అని అంటూ ఉంటాడు మను. నా కల్లో నువ్వే వచ్చావురా, అందుకే నవ్వుతున్నాను అని అంటాడు రిషి. అయితే నీ నవ్వుకి కారణం నేనే అనమాట, నాకు thanks చెప్పాలిరా, అయితే నువ్వు ఆ thanks నాకే దక్కుద్దనమాట అని అంటాడు మను. పోరా అని అంటాడు రిషి. మను నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చిచ్చి, నాకేంటి ఇలా వచ్చింది కల, అయినా వాళ్ళను కొట్టించి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నానా? చిచి నో, ఇది నేను కాదు, వాళ్ళ ప్రేమకి నేనెందుకు అడ్డుపడాలి, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు, దానికి నేనెందుకు అడ్డుగా ఉండాలి? డాడ్కి నేనెందుకు చెప్పాలి? డాడ్కి నేను చెప్పను. నిజంగా అలా చేస్తే నాకు నిజంగా జలసి అనుకుంటాడు మాను. వాడు నాకు చెప్పే వరకు ఈ విషయం గురించి వెయిట్ చేస్తాను, అప్పటి వరకు నాకు తెలియనట్టే ఉంటాను, డాడ్కి కూడా నేను అస్సలు చెప్పను అని అనుకుంటూ ఉంటాడు రిషి. అయినా కలలో వసు ఆ లెటర్ నేను రాయలేదు అని అత్తయ్యకి చెప్తుంది. నిజంగా ఆ లెటర్ వసు మనుకి రాయలేదా? లేదు, నేను భ్రమపడుతున్నానేమో, కలల్ని నమ్మడం ఏంటి? వసు లెటర్ని స్వయంగా తనే వచ్చి పెట్టడం నా కళ్ళారా చూశాను. మళ్ళీ నేనెందుకు కలను నమ్ముతున్నాను? నిజాన్ని చూసి కల అనుకోవడం నా భ్రమ. అయినా నేను రియాలిటీలో ఉండాలి. వసు నిజంగా మనునే ఇష్టపడుతున్నట్టుంది అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే రిషి, మను లంచ్కి రండి అని జగతి పిలుపు వినిపిస్తుంది. మను బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చి, అన్నయ్య అమ్మ లంచ్ చేయడానికి పిలుస్తుంది రా అని అంటాడు. సరే రా వస్తున్నా అని బుక్ని పక్కన పెట్టేసి రిషి మను ఇద్దరూ కూడా లంచ్ చేయడానికి కిందికి వస్తారు. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.